హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ చందుని. మీరు చూస్తున్నారు ChanduEducationalTelugu YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మన టాపిక్ వచ్చి దివ్యాంగులకు తీపి కబురు. దివ్యాంగులకు సదరం ధృవీకరణ పత్రాలలో జారీలో ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. 3 నెలలకు ఒకసారి స్లాట్ బుకింగ్ విధానం కాకుండా కేంద్రం అమలు చేస్తున్న యూనిక్ డిజేబిలిటీ ఐడి కార్డు యూడిఐడికు సదరం అనుసంధానించి నిరంతరం దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పించాలని నిర్ణయం తీసుకుంది. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ మన ఛానల్ని ఒక లైక్ చేసి కిందన్న సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేసుకొని దాని పక్కన బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో, మెసేజ్ రూపంలో రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. త్వరలో సదరం దరఖాస్తులకు నిరంతరం అవకాశం. మన మిత్రాలోను సేవలు. దివ్యాంగులకు సదరం ధృవీకరణ పత్రాలలో జారీలో ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. 3 నెలలకు ఒకసారి స్లాట్ బుకింగ్ విధానం కాకుండా కేంద్రం అమలు చేస్తున్న యూనిక్ డిజేబిలిటీ ఐడి కార్డు యూడిఐడికు సదరం అనుసంధానించి నిరంతరం దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పించాలని నిర్ణయించింది. దరఖాస్తు చేసుకున్న నెల రోజుల్లో సదరం ధృవపత్రాలతో పాటు వైకల్యం శాతం సూచించే కార్డులు అందించనుంది. మీ సేవతో పాటు మనమిత్ర ద్వారా దరఖాస్తు చేసుకునే విధానాన్ని వెంటనే అమలు చేయాలని గ్రామ వార్డు సచివాలయ శాఖను ప్రభుత్వం ఆదేశించింది. నిరంతరం దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పించనున్న వైకల్య నిర్ధారణకు మెడికల్ బోర్డులు ఎక్కువ సంఖ్యలో ఏర్పాటు చేసుకోవాలని సూచించింది. 40% లోపు వైకల్యం ఉన్న వారికి ప్రత్యేక కార్డులు. ప్రస్తుతం 40% అంతకంటే ఎక్కువ వైకల్యం ఉన్న వారికి సదరం ధృవీకరణ పత్రాలు జారీ అవుతున్నాయి. 2016 చట్టం ప్రకారం యూడిఐడి విధానంలో 40% కంటే తక్కువ వైకల్యం ఉన్న వారికి ప్రత్యేక కార్డులు అందిస్తారు. ప్రస్తుతం సదరం శిబిరాలు జారీ చేసే ధృవీకరణ పత్రాలు రాష్ట్రంలో చెల్లుబాటు అవుతున్నాయి. యూడిఐడికి అనుసంధానంతో జారీ చేసే కార్డులు దేశవ్యాప్తంగా పరిగణలోకి తీసుకుంటారు. వైకల్య శాతానికి అనుగుణంగా 3 రకాల యూడిఐడి కార్డులను జారీ చేయనున్నారు. 40% నుంచి 80% వరకు వైకల్యం ఉంటే పసుపు రంగు కార్డు, 80% పైగా ఉంటే నీలిరంగు, 40% కంటే తక్కువ వైకల్యం ఉంటే తెల్ల కార్డు జారీ చేస్తారు. 40% అంతకంటే ఎక్కువ వైకల్యం ఉన్నవారికి ప్రభుత్వ ఉద్యోగాలలో 4%, అడ్మిషన్లో 5% రిజర్వేషన్లు, ఎన్టీఆర్ భరోసా పింఛన్లు, ఇతర సదుపాయాలు వర్తిస్తాయి. 40% కంటే తక్కువ వైకల్యం ఉన్నవారికి పరిమిత సంఖ్యలో సదుపాయాలు వర్తించనున్నాయి. ఈ కార్డులను ఉచితంగానే అందిస్తారు. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video. జై హింద్.